కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్గా గడ్డం ఇందుప్రియ తన పదవీ బాధ్యతలను చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ హాజరయ్యారు. వేద పండితుల ఆశీర్వాదంతో మున్సిపల్ చైర్మన్గా గడ్డం ఇందుప్రియ తమ పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా గడ్డం ఇందుప్రియ మాట్లాడుతూ కామారెడ్డి పట్టణ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. అవినీతి రహిత కామారెడ్డిని చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో కామారెడ్డి పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు. నూతనంగా చైర్పర్సన్ పదవీ బాధ్యతలను స్వీకరించినందున కౌన్సిలర్లు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు ఘనంగా సన్మానించారు.
కూడా ముఖ్యంగా మన సీఎం రేవంత్ రెడ్డి అన్న గారికి, అలాగే ప్రభుత్వ సలహాదారులు షబీర్ అన్న గారికి, అలాగే ఇక్కడ పెద్దలు కైలాసీన్ అన్న గారు ఉన్నారు, అలాగే మా కౌన్సిలర్స్ అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్! రేవంత్ అన్న నాయకత్వం, షబీర్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్!
ప్రియ గారు చెప్పినట్టు, కైలాస్ శ్రీనివాస్ గారు, కొండరాజు గారు చెప్పినట్టు ఈ తాజా ఈ కాంటో కా తాజ్ హే. ఎందుకంటే తొమ్మిది పది నెలలలో మనకు మీ పరీక్ష కాబోతుంది ఎలక్షన్లో. మీదే కాదు, కాంగ్రెస్ పార్టీ కూడా పరీక్ష ఉంటుంది. మీ వల్ల మంచి పేరు కూడా రావచ్చు, చెడు పేరు కూడా రావచ్చు. కానీ నమ్మకం ఉంది, మీరు మంచి పేరు తీసుకొచ్చి మా నాతో సహా మీకు, మీతో సహా కౌన్సిలర్స్ అందరూ కూడా కామారెడ్డి ప్రజలకు మంచి సేవ చేసి వాళ్ళకు కరప్షన్ ఫ్రీ గవర్నమెంట్ ఇస్తారని నేను ఆశీర్వదిస్తూ, నేను మీ మీద చాలా కామారెడ్డి ప్రజలు కూడా ఎన్నో ఆశలు పెట్టుకున్నారు.